Welcome to APTS five news. గ్రామ దేవతలకు దేవర వేడుకల సందర్భంగా పదిహేను వందల పూర్ణ కుంభాలతో అమ్మవారికి నైవేద్యాలు సమర్పించిన గ్రామ ప్రజలు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రచ్చమర్రి గ్రామంలో వెలిసిన దేవమ్మ, బంగారమ్మ దేవతలకు దేవర మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ దేవతలు శ్రీ దేవమ్మ, బంగారమ్మ దేవతలకు విద్యుత్ దీపాలతో అలంకరించి అర్ధరాత్రి నుంచి ఆలయ పూజారులు అమ్మవార్లకు ఆభరణాలు ధరించి ఆకుపూజ, వివిధ ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళహారతులు ఇచ్చారు. గ్రామంలో ప్రతి ఇంటి నుండి సుమారు పదిహేను వందల పూర్ణ కుంభాలతో దేవాలయం దగ్గరకు మేళ తాళాలతో ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. ఈ ఉత్సవాలకు కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి, మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి, వైసీపీ నేత ప్రదీప్ రెడ్డి వేరువేరుగా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. దేవర ఉత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిఐ రామాంజులు, ఎస్ఐ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో తన సిబ్బందితో భారీ బందోబస్తు నిర్వహించారు.
రెడీ అక్క చూడక రెడీ.